ఎక్కు, ఆ పైనకి ఎక్కు.
హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు బబుల్ స్నానం చేసి పైకి వచ్చింది. స్నానం చేసి పైకి వచ్చిన ప్రతిసారి ఈ ల్యాడర్ ఎక్కడానికి ట్రై చేస్తుంది. నేనే ఎక్కనివ్వను, ఎందుకంటే దానికి దిగడం రాదు అని. సో ఈరోజు చుట్టుపక్కల కాకులు గద్దలు లేవని చూసి సరే ఎక్కని అని ఎక్కనిస్తున్నాను. చూడండి ఏమవుతుందో.
ఇంక చాలు ఆగు, ఇంక చాలు ఆగు. ఓయ్ ఓయ్, ఇట్రా రా, ఇట్రా, నా మీదకి రా. అంత పైకి వెళ్తే నా దగ్గరికి ఎలా వస్తావు మళ్ళీ? రావా? వెళ్ళిపోతున్నావా బబుల్? నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? ఓయ్, పైన కాకులు ఉంటాయిరా, కిందకి రా. రా.
యాక్చువల్లీ దానికి దిగడం రాదనమాట. ఎప్పుడు ఇంత పెద్ద ల్యాడర్ ఎక్కలేదు కదా, అందుకని. చూడండి ఇప్పుడు
welcome, కిందకి రా, దూకూడదు అక్కడి నుంచి, రావాలి కిందకి, కిందకి రా. దా, కిందకి రా, పైకి కాదు బబుల్, కిందకి రా, కిందకి దిగాలి, దిగాలి కిందకి.
దాని కిందకి దిగడం రాక ఇంకా పైకి ఎక్కుతుంది. మరి నీకు తెలుసు కదా దానికి దిగడం రాదని, మళ్ళీ ఎందుకు పైకి పంపించావు అని అంటారేమో, చెప్తాను ఆగండి ఆన్సర్.
దా కిందకి రా, ఇటు.
బేసిక్లీ macaws అండ్ కాకటూస్ ఎలా అంటే కొత్త క్యూరియాసిటీ ఎక్కువ అనమాట. కొత్త కొత్తవి ఏవో చేయాలని చూస్తూ ఉంటాయి. సో నేను దాన్ని అందుకనే ఎంకరేజ్ చేస్తానన్నమాట. అలా చేస్తే ఏమవుతుందంటే వాటి మైండ్ ఇంకా యాక్టివ్గా ఉంటుంది. సో చుట్టుపక్కల కాకులు గద్దలు లేవని చూసి నేను పంపించాను పైకి.
అది దా కిందకి రా, వచ్చే కిందకి వచ్చే. గుడ్ గర్ల్, బబుల్కి దిగడం కూడా వచ్చు, ఇప్పుడే నేర్చుకుంది. దిగాలమ్మా, ఇంకా దిగాలి. దా దిగు, వచ్చే, ఇంకొంచెం దిగు, నేను నా చేయి అందుతుంది, నా చేయి అందుతుంది, కొంచెం దిగు కిందకి, కొంచెం దిగు కిందకి. దిగు, ఇంకా ఇంకా దిగాలి. ఒక్క స్టెప్ దిగు ఇంకా. Good girl, okay. దిగేస్తున్నావా? వచ్చేసిందా నీకు? హాయ్ బబుల్, వచ్చేసావా నా దగ్గరికి?
ఇప్పుడు నాకు తెలిసి మీలో కొంతమంది నీ వ్యూస్ కోసం దాన్ని ఎందుకు కష్టపడుతున్నావు, ఆ ల్యాడర్ ఆ నిచ్చెన నువ్వు ఎక్కి దాన్ని కిందకు తీసుకురావచ్చు కదా అని అనుకుంటారు. నాకు తెలుసు. విషయం ఏంటి అంటే ఈ birds కి కూడా ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. అంటే ఎగరడం అని, నడవడం అని, లేకపోతే దేంతో అన్నా ఆడుకోవడం అని, ఇలాంటి కొత్త కొత్త నేర్చుకోవడం అని. ఇప్పుడు చూసారా, దానికి అదే దిగడం నేర్చుకుంది. సో ఇలాంటివి చేస్తే బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. బ్రెయిన్ యాక్టివ్గా ఉంటే అవి కొంచెం హ్యాపీగా ఉంటాయి. హ్యాపీగా ఉంటే సగం రోగాలు రాకుండా ఉంటాయి అన్నమాట. అందుకని అది చేశాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.